గ్యాప్ నిజమేనా? బాబు రేవంత్ మధ్య ఎక్కడ చెడింది? ప్రమాణ స్వీకారానికి రేవంత్కు అందని ఇన్విటేషన్. ఆ తర్వాత కూడా ఇద్దరూ సైలెంట్. ఈ అడుగులు వ్యూహాత్మకమా అంటూ పొలిటికల్ వర్గాల్లో హాట్ హాట్ డిస్కషన్.
గురు శిష్యుల మధ్య నిజంగానే గ్యాప్ వచ్చిందా? chandrababu Naidu Revanth Reddy మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుందా? ఇంతకీ వీరిద్దరికీ ఎక్కడ చెడింది? ఇప్పుడిదే టాపిక్ పొలిటికల్ సర్కిల్లో హాట్ హాట్ టాపిక్గా మారింది. మరి ఇది chandrababu మార్క్ రాజకీయమా లేదా భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని వ్యూహాత్మక అడుగులా అంటూ జోరుగా చర్చ నడుస్తోంది.
నిజానికి ఏపీలో chandrababu నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి చరిత్ర తిరగరాసింది. నూట అరవై నాలుగు స్థానాలతో విజయ ఢంకా మోగించింది. chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఒక పండుగను తలపించింది. ప్రధాని సహా పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇన్విటేషన్ వస్తే పక్కాగా హాజరవుతా అంటూ అంతకు ముందే revanth reddy ప్రకటించారు. అయినా బాబు మాత్రం రేవంత్ రెడ్డిని ఆహ్వానించకపోవటం చర్చకు దారితీసింది. ట్విట్టర్లో మాత్రం రేవంత్ బాబుకు అభినందనలు చెప్పారు. గురువు అంతటి ఘన విజయాన్ని సాధించిన శిష్యుడు సైలెంట్గా ఉండడంతో ఎక్కడో తేడా కొడుతోందంటూ పొలిటికల్ వర్గాల్లో డిస్కషన్ జరుగుతోంది. కేసీఆర్ లాంటి కొండను ఢీకొట్టి ఘన విజయం సాధించిన కనీసం జగన్ అభినందనలు కూడా చెప్పకపోవడంతో revanth reddy నొచ్చుకున్నారు. అప్పటినుంచి ఇద్దరి మధ్య టర్మ్స్ సరిగ్గా లేవు. తెలుగు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు నెలకొనాలంటే అక్కడ తన గురువు chandrababu అధికారంలోకి రావాలని revanth reddy కోరుకున్నారు. ఆయన కోరుకున్నట్టుగానే రిజల్ట్ అయితే వచ్చింది. కానీ బాబు వ్యవహార శైలి మాత్రం అంతు చిక్కటం లేదంటూ రేవంత్ సన్నిహితుల వద్ద వాపోయారు. గతంలో రేవంత్ చేసిన వ్యాఖ్యలు, ఆయన దూకుడే ఇద్దరి మధ్య గ్యాప్ రావటానికి కారణం కావచ్చని రాజకీయ విశ్లేషకులు వివరిస్తున్నారు. chandrababuను నా గురువంటే జైల్లో వేయిస్తా అంటూ అప్పట్లో రేవంత్ ప్రకటించడం సంచలనం సృష్టించింది.
ఎవడన్నా బుద్ధి లేని గాడిద కొడుకు శిష్యుడు గురువు అని మాట్లాడితే బుడ్డి మీద పెడితే అంత.
పైగా విభజన చట్టంలో పేర్కొన్న విధంగా ఇక హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాదంటూ తేల్చి చెప్పారు. ఏపీకి కేటాయించిన భవనాలను స్వాధీనం చేసుకోవాలంటూ అధికారులను ఆదేశించారు. chandrababu ప్రతి అడుగు వెనక ఆయన మార్క్ రాజకీయం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. రేవంత్ ఇప్పుడు ఇండియా కూటమిలో భాగస్వామిగా ఉన్న congressలో కీలక నాయకుడిగా ఉన్నారు. tdp ఎన్డీఏ కూటమిలో ఉంది. ఇది కాకుండా గురువు కోసం రేవంత్ తెలంగాణ ప్రయోజనాలను పణంగా పెడతారంటూ బీఆర్ఎస్ పార్టీ అటాక్ చేస్తోంది. ఈ నేపథ్యంలోనే అనవసర తలనొప్పులు ఇప్పుడెందుకనే ఉద్దేశంతోనే ఇద్దరూ కావాలనే గ్యాప్ మెయింటైన్ చేస్తున్నారనే వాదన కూడా ఉంది. లోలోపల ఇద్దరి మధ్య టర్మ్స్ బాగానే ఉన్నాయని, పైకి మాత్రమే అంటీ ముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారనే కామెంట్స్ కూడా ఇక్కడ వినిపిస్తున్నాయి. ఇందులో ఏది నిజమో కాలమే సమాధానం చెప్తుంది.